なるほど。<noise> <noise> 오늘 만든 노래 있으면 음어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어어 చె అడగండి ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు మర్యాపూర్ మర్యాదపూర్వకంగా కలిసి వచ్చాను కేవలం మా దగ్గర జరుగు దగ్గర జరుగుతున్న ఇసుక మాఫియా గురించి మాట్లాడొచ్చాను ఏదైతే అరకట్టాలని చెప్పేసి స్ట్రాంగ్గా అడిగొచ్చాను ఒక స్పెషల్ టీమ్ని తయారు చేయమన్నాను ఏమన్నా వీలైతే స్పెషల్ చేస్తారేమో అని అడిగాను సో చూద్దాం హామీ ఇచ్చాడు ఇంక ముందు జరగవని చెప్పి చేస్తానని చెప్పాడు సో ఐల్ వెయిట్ సీ మనకి రిజల్ట్ ఏమొస్తుంది ఒక టీం ఫామ్ చేశారు ఇసుక అక్రమంగా జరగకూడదు అనేసి కానీ ఆ టీం పట్ల కూడా శ్రీ లక్ష్మీకాంత్ రెడ్డి దురుసుగా ప్రవర్తించాడు మీరు ఫోన్ చేసి మాట్లాడితే కూడా మీతో కూడా కొంత ఘటన అంటే ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి లెటర్లు రాస్తా వస్తున్నాం అరికట్టండి అరికట్టండి అని చెప్పి కానీ ఎవరు స్పందించట్లేదు సో నాకు తెలియకుండా కూడా నా దగ్గర ఉన్న పిల్లో స్వతాగా వాళ్ళందుకు వాళ్ళే డీజిల్కి డబ్బులు పెట్టుకొని పోయి లారీలు గిరిలు పట్టుకొని వచ్చి సార్ కేసులు బుక్ చేయండి అని చెప్తే కూడా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి ఒకటే అంటాడు రాజీ గమ్మ అంటాడు నువ్వు రాజీ అవుతావా లేదు రోజు నిన్ను జైల్లో పెట్టి నేను రోజు పిలిపించాలని నేను స్టేషన్కి అని అడుగుతాడు మరి అట్లాంటప్పుడు నేను పోయే పోయేది అక్కడ స్టేషన్ దగ్గరికి చర్మమా కాదా మీరే చెప్పండి అంటే మనం వాళ్ళు చేసే పని కూడా మనం చేసి మనం అప్పగిస్తే కూడా వాళ్ళు కంటిన్యూ చేయలేకపోకున్నా అందుకు ఖచ్చితంగా నేను పోవాల్సి వచ్చింది ఇంకా నేను పోకపోతే ఎవరికి నమ్మకం కుదురుతుంది కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకైనా కూడా వాళ్ళకి ఏమనిపిస్తుంది అసలుకి వాళ్ళకే లేనప్పుడు నేను ఎందుకు వచ్చేది అడాన్ని అందుకోసం ఖచ్చితంగా వాళ్ళ కోసం పోయాను ఈ ఇసుక మాఫియా పైన మాత్రం పోరాటం ఆగదు చేస్తూనే ఉంటాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దేనికి లెక్క చేయకుండా తిరిగి మా కేసులు పెట్టించుకొని మరీ మేము ఆపిన రోజులు ఉన్నాయి మరి అట్లాంటప్పుడు ఖచ్చితంగా మేము పక్షంలో ఉన్నాము ఇసక దంద అనేది జరగనీయము ఏ నేను సంపాదించుకోలేకనా ఇది నా ఇంటి కోసం చేయలేదు ప్రజల కోసం పోరాడుతున్నా నేను ఇక్కడ మీరే చెప్తున్నారు ఇప్పటికే నీళ్ళు రావట్లేదు మాకు అని చెప్పేసి మరి ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా డ్యాములు కట్టున్నారు పైన ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఇసక మరి ఈ నీళ్ళు అనేది భూగర్భ జలాలు ఉంటాయా మనకి ఫ్యూచర్లో ఉండవు సో నేను మీకోసం పోరాడుతున్నా ఇది సో దయచేసి నేను ప్రతి ఒక్క గ్రామస్తులకి నేను ఈరోజు విజ్ఞప్తి నేను అడుగుతున్నాను కోరుతున్నాను దయచేసి మీరు కూడా సహకరించండి ఎక్కడన్నా అక్రమంగా ఇసుక తరలిస్తా అంటే ఆపండి ఎవరికి భయం లేదు నేనున్నా మీ అందరితో ఖచ్చితంగా పోరాటం జరుగుతూనే ఉంటుంది మరొక్కసారి మీ అందరికీ హెచ్చరిస్తున్నాను ఎవరైతే ఇసక దందా చేస్తున్నారో దయచేసి చేయొద్దండి ఇదే స్ట్రాంగ్ వార్నింగ్ ఈ ఇసుక దానిపైన కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒక మెసేజ్ ఇచ్చింది మీ అందరికీ నిన్న పంపించింది కూడా ఒక టీంని గత ఐదేళ్లలో ఎటువంటి ఇసుక మాఫియా జరిగిందని చెప్పి తాడిపత్రిక కూడా వచ్చారు కొలతలు వేసుకొని పోయారు మళ్ళా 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 నేనైతే లెటర్లు రాస్తున్న వాళ్ళకు కూడా నేను అనుకుంటున్నాను రేపు చర్యలు తీసుకుంటారని అని కోరుకుంటున్నాను కూడా మీ అందరితో దయచేసి ప్రతి ఒక్క గ్రామస్తులకి మళ్ళా మళ్ళా అడుగుతున్నా సహకరించండి చర్యలు తీసుకోమంటే ఏముంటుంది చర్యలు తీసుకునేది వాళ్ళు అక్కడికక్కడికి పట్టుకోండాల నన్ను దాదాపు ఐదు గంటల సేపు రోడ్లో వానలో నిల్చోబెట్టారు కేవలం నేను అడిగిండేది ఒకటే ఆయన నొచ్చి కేసు పెట్టమని అని చెప్పి మళ్ళీ రాకపోతే ఏమో నాతో ఎట్లంటే ఎట్లా మాట్లాడినాడు దా చూసుకుందాం ఏంది న్యూ ఇయోర్ నాకు చెప్పేది నేను ఒకటే అడిగా అన్న రాజీ ఎందుకు పడుతున్నారు పడద్దండి మీరు కేసు పెట్టండి ఎవరైతే అటాక్ చేశారో మా పిల్లల్ని రాళ్ళతో కొట్టారో ఆ లారీలు ఆపినందుకు వాళ్ళ పైన కేసు పెట్టండి అని అడిగాను ఏమంటాడు దానికి న్యూ ఇయోర్ నాకు చెప్పేది డిఎస్పీతో చెప్పించు డిఎస్పీ వస్తాడు డిఎస్పీతో మాట్లాడుకో యో నువ్వెందుకే నాకు ఉండేది మళ్ళీ సిఐగా నేను అన్ని డిఎస్పితో మాట్లాడుకుంటా నాకు సిఐగా నువ్వెందుకు నాకు అవసరం లేదు పని చేత కాకపోతే కమ్మునన్నా కూర్చోవాలి నీకు ఎట్లా రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చాయి ఉండాలా నీకు ఇష్టం లేకపోతే పని చేసేది అక్కడ అయినా థ్యాంక్ యూ దయచేసి దందా చేసే నేను కోరేది మానుకోండి చేస్తున్నారు ఇంకా వాళ్ళు అదే జెండా కప్పుకొని ఉన్నారు అదే కప్పుకొని ఉన్నారు కొంతమంది ఆ ఒక్కో ఇద్దరు వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది నేను వాళ్ళని కూడా కోరుతున్నా ఐదేళ్ళు ఎలాగో నూటికి నూటి శాతం ఒకట పార్టీకే పనిచేశారు మీరు నేను ఇప్పుడు ఏదో నాకు ఆ మొత్తం నా కోసం చేయమని నేను చెప్పట్లేదు ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ చేయండి ఎక్కడ ప్రజలు కష్టపడుతున్నారో వాళ్ళకి సహాయపడండి రైట్ థ్యాంక్ యూ చూద్దాం దాని గురించి అడిగా మనం రిక్వెస్ట్ చేసాం ఎస్బీ గారిని చూద్దాం మళ్ళీ வருக்கிறேன் <laughs> <laughs> <laughs>